Audio Jungle.
పాదయాత్ర జరిగింది. ఆ పాదయాత్ర సందర్భంగా కూడా ప్రతి గ్రామం, ప్రతి ప్రాంతంలో, టౌన్లో, పట్టణంలో అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత స్టీల్ కార్మికులకి నీరాజనం పెట్టారు. ఆ రకంగా స్వాగతం పలికారు. మా విశాఖ ప్రజానీకం కూడా ఈ ప్రదర్శనకి స్వాగతం పలకాలని, అలాగే ఈ ప్రదర్శనకి జయప్రదం చేయడానికి స్టీల్ ఉద్యమంలో భాగంగా ప్రజలు సహకరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఎవరు చేస్తున్నారు? స్టీల్ ప్లాంట్ లాంటివి ఇక్కడే కాదు, ఎక్కడా లేదండి. ఇక్కడ కావాలని బయోమెట్రిక్ పెట్టడం అనేటువంటి ఉద్యమాలను అణచడం కోసం, కాంట్రాక్ట్ లేబర్ మీద ప్రయోగించడం కోసం ఈరోజు కావాలని పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. బయోమెట్రిక్ మేము వ్యతిరేకంగా జనరల్గా చాలా చోట్ల ఉద్యోగులు కానీ టీచర్లు కానీ వాటి అక్కడ స్టీల్ ప్లాంట్ అలా ఉండదండి. ఆ ఇన్సిడెంట్ బట్టి అర్ధరాత్రి కూడా పరిగెత్తుకొచ్చి గంటల తరబడి పనులు చేయాలండి. అలా ఉంటాయి, ఎక్కువ పనులు ఆ రకంగా ఉంటాయి. ప్రాసెస్ ప్లాంట్లో ఉండేటువంటి పద్ధతులు వేరు, ఎక్కడ కూడా ఇట్లా పెట్టరు. అందుకని కావాలని ఈ ఉద్యమాలను అణిచేదానికోసం మాత్రమే ఈరోజు బయోమెట్రిక్ పెట్టాలనేటువంటి పద్ధతిని ఏ స్టీల్ ప్లాంట్లో లేకుండా ఇక్కడ కావాలని చెప్పేసి పెడుతున్నారు. ఉత్పత్తికి కార్మికులు ఎక్కడ కూడా ఆటంకం అనేటువంటిది కాదు. మేము యూనియన్లు ప్రత్యక్షంగా కూడా ఈరోజు కార్మికుల్ని లేకపోతే మేము చాలా సమ్మెలు జరగాల. సమ్మెలు ఎందుకు చేయడం లేదని అంటే ఈరోజు ప్లాంట్ నష్టపెట్టుకోకూడదు, ప్లాంట్ను కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో మేము చేస్తున్నాం. కానీ యాజమాన్యమే కావాలని బ్లాస్ట్ ఫర్నేస్ త్రీని మూసేసి, అత్యాధునికమైనటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ మూసేసి ఉత్పత్తిని ఈరోజు నలభై శాతం తగ్గించింది యాజమాన్యం. యాజమాన్యం యొక్క తప్పుడు వైఖరి వల్లనే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి నష్టాలు, దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్కి లాభాలు వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్కి నష్టాలు రావడానికి నలభై శాతం ఉత్పత్తి తగ్గించింది. అట్లాగే మనకు సొంత గనులు లేవు. ఆ గనులు లేనందువల్ల ప్రతి సంవత్సరం అదనంగా రెండు వేల కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్ అదనంగా ఖర్చు భరించాల్సి వస్తుంది. తొవ్వి తీసుకుంటే వాడికి ఐదు వందల రూపాయలు టన్ను వస్తుంది, బయట మార్కెట్లో ఐదు వేల రూపాయలు పెట్టి బయట మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. అది తేడా. అందుకని
కూర్మన్నపాలెం దీక్షా శిబిరంలో.
లేకపోతే అక్కడ ఆబ్సెంట్ ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళినప్పుడు అటెండెన్స్ మార్కింగ్ ఉండాలి కంపల్సరీగా.
షిఫ్ట్లు షిఫ్ట్ల వారీగా వెళ్తారు.
అది ఆటోమేటిక్గా ఏదో ఏదో ఎవడు వేయడానికి అనేటువంటిది కుదరదు. ఏ అట్లాగే మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత వచ్చేటప్పుడు మళ్ళీ అది ఆటోమేటిక్గా ఉంది. అందుకని ఇది కేవలం ఏంటంటే యాజమాన్యం చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం. కార్మికులు పనిచేయడం లేదు, హాజరు కావడం లేదు, అటెండెన్స్ సక్రమంగా ఉండట్లేదు అనేటువంటి చెప్పేటువంటి పని. అందుకని ఇట్లాంటి ప్రయత్నాలు అనేటువంటిది సరైనటువంటిది కాదు. అట్లాంటి ప్రచారం చేయొద్దని యాజమాన్యానికి.